హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే recipe వంకాయ మసాలా కర్రీ. దీనికి కావాల్సింది రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక కుడక ముక్క, మనం మధ్యలో కట్ చేసుకున్న వంకాయలు, ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు టమాటా ప్యూరీ, నాలుగైదు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం వేయించుకున్న రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక కుడక, ఒక స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ సన్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారము, ఒక్క స్పూన్ ఉప్పు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని సన్నగా మిక్సీ పట్టుకోవాలి. మనం సన్నగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది, పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. త్రీ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే మనము వంకాయలు గోలిస్తాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాగాక దీనిలోకి మనము మధ్యలో కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని వేయించుకోవాలి. వంకాయలు అనేది వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అనేది మన చిటపట మన సౌండ్ రాగానే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది ఫ్రై కావాలి. బాగా ఫ్రై అయినాక దీనిలోకి మనం టమాటా ప్యూరీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా టమాటా ప్యూరీ అనేది పచ్చివాసన వేయే వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం సన్నగా గ్రైండ్ చేసుకున్న పల్లీల నువ్వుల పేస్ట్ను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలోకి మనము వేయించుకున్న వంకాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. మనకు వంకాయలకు అనేది కర్రీ మసాలా అనేది బాగా పట్టే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకు మంచిగా బాగా ఉడుకుతుంది. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీస్తే మనకు కర్రీ అనేది దగ్గరకు పడుతుంది. ఇంకొంచెం కావాలి కాబట్టి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి మళ్ళీ టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు మనం కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీస్తే మనకు ఇట్లా మంచిగా బాగా బబుల్స్ లాగా ఉడుకుతుంది. అంటే ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి చూస్తే చూసి వీడియోలో చూస్తే ఎంత బాగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ గల వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం దీనిలోకి తెల్ల వంకాయలు వాడుకోవచ్చు, నల్ల వంకాయలు వాడుకోవచ్చు. ఏ వంకాయలతో చేసినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా?